తోడు నీడ కౌసల్య వారి తోడు నీడ. ఒంటరి మహిళలకు, ఒంటరి పురుషులకు, వివాహమై విడిపోయిన వారికి, వయస్సు ఎక్కువై వివాహము కాని వారికి, అనివార్య కారణాల వల్ల ఒంటరి జీవితం గడుపుతున్న వారికి తోడు కొరకు సంప్రదించండి. ఏ మతము వారైనా, ఏ కులము వారైనా, ఏ వర్గము వారైనా వివాహం కొరకు మమ్ములను సంప్రదించగలరు. కౌసల్య వారి తోడు నీడ. Cell number six three zero five zero eight seven two five nine.
Nazrullah Saheb Razak Miya వారి శిష్యులు. ఈ విధంగా వీలునామా ఉంది. ముగ్గురు కుమారులు, నలుగురు శిష్యులు. ఆ- ఆ శిష్యుల యొక్క వారసులం మేము, కుమారుల యొక్క వారి వంశుల యొక్క వారసులు. మీకు తెలియజేయడం ఏమన్నదంటే, Private Muslim Family Trust of Nazrullah Saheb Dargah, Mydukur Road, Proddatur సంబంధించిన విలువైన ఆస్తుల గురించి అక్రమల అక్రమాలకు పాల్పడుతున్నారని వారిపై ప్రెస్ మీట్ కాన్ఫరెన్స్ చేయబడినది. గౌరవనీయులైన గురుజీ నజరుల్లా సాహెబ్ గారు రాసిన వీలునామా తేదీ ఇరవై ఎనిమిది పన్నెండు పంతొమ్మిది వందల నలభై నాలుగు. ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గాకు సంక్రమించిన ఆస్తుల అనగా సర్వే నెంబర్ ఐదు వందల యాభై బార్ ఒకటి ఏ ఒకటి, ఐదు వందల యాభై బార్ ఒకటి ఏ త్రీ, ఐదు వందల యాభై బార్ ఒకటి ఏ టూ, ఐదు వందల యాభై బార్ రెండు ఏ, ఐదు వందల యాభై బార్ టూ సి, ఐదు వందల యాభై బార్ రెండు బి, ఐదు వందల యాభై బార్ మూడు, ఐదు వందల యాభై బార్ మూడు, ఐదు వందల అరవై ఒకటి బార్ డాష్ రెండు, ఐదు వందల అరవై ఒకటి బార్ డాష్ మూడు ఏ, ఐదు వందల యాభై బార్ నాలుగు. మొత్తం విస్తరణ మూడు ఎకరాల యాభై మూడు సెంట్లు. ప్రొద్దుటూరు టౌన్ నందు ఉన్న ఆస్తుల సంరక్షణ మరియు అక్రమాలు నిర్మాణాలు కూల్చివేతకు గౌరవమైన గౌరవ గౌరవకు గౌరవమైన రెండవ అదనపు జిల్లా ట్రస్ట్ జిల్లా కోర్టు వారి కోర్టు నందు వైఎస్ నెంబర్ ఎనిమిది బై రెండు రెండు వేల ఐదు దావా దాఖలు చేసి ప్రస్తుతం కోర్టులో వారి పరిధిలో కేసు నడుస్తున్నది. ఈ కే- ఈ కేసులో ప్రతివాదులైన కొద్ది మంది వారి యొక్క రాజకీయ పలుకుబడి మరియు బలోపేతంను ఉపయోగించి కే- కో- కేసు కోర్టు వారి పరిధిలో ఉన్నప్పటికీ ఖతరు చేయక పై ఆస్తులను అక్రమ నిర్మాణాలకు మరియు అక్రమ పద్ధతుల్లో లీజుకు ఇచ్చుటకు ప్రయత్నిస్తున్నారని తెలిసింది. ఈ విషయం ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గా సెక్రటరీ గారు అయిన షేక్ సలీం బాషా అయిన నేను గౌరవులైన హైకోర్టు నందు రిట్ పిటిషన్ నెంబరు ఇరవై నాలుగు ఎనిమిది వందల డెబ్బై ఆరు ఇరవై రెండు వేల ఇరవై మూడు ఇంప్లీడ్ అయి అనే విషయం కోర్టు దృష్టికి తీసుకురాగా గౌరవులైన హైకోర్టు వారు పై దావా అనగా ఓఎస్ నెంబర్ ఎయిట్ బార్ రెండు వేల ఐదు గౌరవులైన రెండవ అదనపు జిల్లా జడ్జి ప్రొద్దుటూరు వారి కోర్టు నందు విచారణ పూర్తి అయి యజమాన్య హక్కులు నిర్ధారించే వరకు ఈ ఆస్తులందు ఎవ్వరు ఎటువంటి అక్రమ నిర్మాణాలు చేపట్టకూడదని మరియు చట్ట ప్రకారము నడుచుకోమని సంబంధిత మున్సిపల్ అధికారులు ఆదేశించడం జరిగింది. ఈ ఉత్తర్వులు అమల్లో ఉన్నప్పటికీ ఇందు విషయంలో గౌరవులైన మున్సిపల్ కమిషనర్ గారు గారికి ఇరవై ఐదు ఒకటి బార్ రెండు వేల ఇరవై ఐదు మరియు ముప్పై ఒకటి ఒకటి బార్ రెండు వేల ఇరవై ఐదు తేదీన రెండు అర్జీలు సమర్పించి అక్రమ అక్రమాలకు దారులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. అంతేకాకుండా ఈ విషయం ప్రైవేట్ ముస్లిం ఫ్యామిలీ ట్రస్ట్ దర్గా సెక్రటరీ గారు గౌరవులైన హైకోర్టు వారిని సంప్రదించి రిట్ పిటిషన్ ముప్పై రెండు ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు దాఖలు చేసి పదకొండు రెండు రెండు వేల ఇరవై ఐదుకు తేదీన గౌరవులైన హైకోర్టు వారు మున్సిపల్ కమిషనర్ ప్రొద్దుటూరు వారికి ఇంతకు ముందు దాఖలు చేసిన అర్జీలపై సరైన చర్యలు తీసుకుని తగిన ఉత్తర్వులు జారీ చేయమని ఆర్డర్ ఇచ్చినారు. ఈ విషయం గౌరవులైన ప్రొద్దుటూరు కమిషనర్ గారు పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీన పై దావాలో ప్రతివాదులు అయిన మూడో మూడు నుండి పద్దెనిమిది వారికి పై ఆస్తులను సంబంధిత అధికార అనుమతి లేనిదే ఎటువంటి చర్యలు మరియు నిర్మాణాలు చేపట్టరాదని ఈ విషయం దావా పెండింగ్ లో ఉన్నంత వరకు నిలుపుదల చేయవలసిందిగా ఉత్తర్వులు జారీ చేసి ఉన్నారు. గౌరవ గౌరవనీయ హైకోర్టు వారు మరియు మున్సిపల్ కమిషనర్ ప్రొద్దుటూరు వారు జారీ చేసిన ఉత్తర్వులను ఏమాత్రం ఖతరు చేయక పై కేసులో ఉన్న ప్రతివాదులు అక్రమ నిర్మాణాలు మరియు గోడ నిర్మాణం చేసి స్థలాన్ని లీజుకు ఇచ్చేందుకు ప్రయత్నిస్తున్నట్టు మరియు అక్రమ నిర్మాణాలు కొనసాగించేందుకు ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది. ఇందుకు మూలంగా యావత్తు ప్రజానీకానికి తెలియజేయడం ఏమనగా పై ఆస్తులను ఎవరు ఎటువంటి నిర్మాణాలు చేయి మరియు లీజు చేసే హక్కు లేదు మరియు ఇటువంటి కార్యకలాపాలు చే పాల్పడే వారికి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు అందులో అయ్యే యావత్తు ఖర్చులు కోర్టు ధిక్కారం కేసు కింద వారిపై చర్యలు తీసుకోవాలని ఇందు మూలంగా తెలియజేయమైనది. మరియు ఈ ఈ ఆస్తులను అక్రమ నిర్మాణం మరియు గోడ కట్టిన వారిపై కోర్టు ధిక్కారం కింద చర్యలు తీసుకొని వాటిని కూల్చివేతకు చర్యలు తీసుకోవాల్సిందిగా తెలియజేయడమైనది.